మీనరాశి జాతకులు నిత్యము ఈ యొక్క మంత్రం చదవడం వల్ల మీకు అంతా మంచి జరుగుతుంది. ఈ యొక్క మంత్ర జపం మీకు ఎంతో ధనయోగాన్ని, ఎంతో ఆర్థిక యోగాన్ని కలగజేస్తుంది. మీకు శివయ్య ఇష్టమైతే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉదయాన్నే మీరు స్నానం చేసిన తరువాత శివయ్య గుడికి వెళ్ళండి. సోమవారం తిథి నాడు అయినా లేదా మీరు ఏ రోజు కుదిరితే ఆ రోజు అయినా శివయ్య గుడికి వెళ్ళి మీరు వారంలో ఒక్కసారి అయినా లేదా మాసంలో ఒక్కసారి అయినా శివయ్య గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని 5 ప్రదక్షిణలు చేసి ఈ యొక్క మంత్రాన్ని మనసులో జపించుకోండి. ఓం సర్వేశ్వరాయ విద్మహే స్థూల హస్తాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని మీరు ఎవరికీ చెప్పకుండా ఒంటరిగా మీ మనసులోనే రహస్యంగా జపిస్తూ ఉండండి. కొన్నాళ్లకి ఎంతో మార్పు కలుగుతుంది.
మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు. 3 రోజుల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో సంప్రదించండి.